వరంగల్, కాజీపేట, హన్మకొండ ఉన్న ఆటో డ్రైవర్స్ మొత్తం ఇప్పుడు Rapido అనే ఒక యాప్కు అలవాటు పడిపోయారు చాలామంది. కస్టమర్స్ కూడా రోడ్డు మీదకి రాకుండా ఇంటి యొద్దనే ఉండి ఆర్డర్స్ బుకింగ్ చేస్తున్నారు. దీన్ని ఎలా వాడుకోవాలంటే అలా వాడుకుంటున్నారు ఇప్పుడు కస్టమర్స్. సపోజ్ ఇప్పుడు కాలేజ్ పిల్లలు ఉన్నారు, ఆర్డర్ బుక్ చేస్తారు. త్రీ పర్సెంట్ ముగ్గురు ఎక్కుతారు ఆటో ఎక్కి, ఒకడు ఒక ప్లేస్లో దిగుతాడు, ఇంకోడు ఇంకో ప్లేస్లో దిగుతాడు, ఇంకోడు ఇంకొక ప్లేస్లో దిగుతాడు. ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటున్నారు. కానీ Rapido ఆటో డ్రైవర్స్కి తెలియని విషయం ఏంటంటే, ఒక ఆర్డర్ బుకింగ్ వచ్చినప్పుడు ఆ వ్యక్తిని ఎక్కడ దింపాలో అక్కడనే దింపేయాలి. కానీ ఈ వ్యక్తికి తెలియకుండా ఈ డ్రైవర్కి అక్కడొకరిని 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 దింపితే ఎవరికి లాభం? ఇలా ఆటో డ్రైవర్కు నష్టం, Rapido కస్టమర్లకు లాభం. ఇప్పటికే రైడ్స్ మీద చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. ఆ యాభై అరవై డెబ్బైకి వీళ్ళు ఎండల ఎంత కష్టపడుతున్నారంటే అంత కష్టపడుతారు ఆటో డ్రైవర్స్. చాలామంది కూరగాయలకు ఆర్డర్స్ బుక్ చేస్తారు, వెళ్ళగానే కూరగాయలు ఇస్తారు. ఇది పలానా ఏరియాలో పలానా ఇంటికాడ ఇచ్చేపు అంటారు. ఆర్డర్స్ బుక్ చేస్తారు కస్టమర్స్. స్కూల్లో పిల్లలు ఉన్నారు, తీసుకొని రా అంటారు. ఆర్డర్స్ బుక్ చేస్తారు కస్టమర్స్. ఒక లొకే ఒక లొకేషన్ పెట్టబోయి ఇంకొక కాడ లొకేషన్ పెడతారు. ఓహో, నువ్వు ఆడికి వెళ్ళినావా, ఈడికి రమ్మని మళ్ళీ ఇక్కడికి పిలుస్తారు. ఆటో డ్రైవర్స్ను ఎంత చిత్రహింసలు పెడుతున్నారంటే అలా పెడుతున్నారు. అందుకే ఆటో డ్రైవర్స్కు Rapido కస్టమర్లకు చాలా గొడవలు అవుతున్నాయి. చాలామంది కూడా చాలామంది డ్రైవర్స్ని హింస పెడుతున్నారు ఈరోజు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆటో డ్రైవర్స్.